హాయ్ అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నా అండి. మీ కవిత KETHIREDDY VLOGS అండి. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. పచ్చి చేపలతో మామిడికాయ చింత చిగురు వేసి కర్రీ అండి. చూద్దాం అసలు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం రండి. ఇది ఒక వన్ అండ్ హాఫ్ కేజీ బొచ్చ చేప అండి. ఇది నేను తీసుకొచ్చి పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కావాల్సినవి మెంతి కూర, ఆయిల్, పసుపు, చింతపండు రసం, జీలకర్ర, కొత్తిమీర అండ్ కరివేపాకు, ఆనియన్స్, కారం, చింత చిగురు, మామిడి ముక్కలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి. ఇది గరం మసాలా పౌడర్ అండి, పోపులో జీలకర్ర, టమాటో, పచ్చిమిర్చి, సాల్ట్ అండి. కొంచెం పెప్పర్ పొడి వేస్తాను, కొంచెం ఎల్లిపాయ ముద్ద వేస్తాను అండి. అంతే అండి. ఒకసారి చూద్దాం, స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించండి. ముందు బాండీ పెట్టేసి ఆయిల్ వేస్తున్నాండి. అవునా, జీలకర్ర వేస్తున్నాండి కొంచెం. కొంచెం ఆనియన్, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పసుపు అండి. ఒక టూ మినిట్స్ సాల్ట్ వేసి పెడదామండి. పెడితే కొంచెం ఫ్రై అవుతాయి అవి. మూత పెట్టుకోండి ఒక టూ మినిట్స్. ఒకసారి మూత తీసి చూద్దామండి. మంచిగా అవుతుందండి. కొంచెం ఇంకొద్దిగా రెడ్డిష్ అయితే నేను వండే ఫిష్ కూర చాలా మందికి ఇష్టం అండి. మేము శాంతినగర్లో ఉన్నప్పుడు పక్కన మా మామయ్య వాళ్ళు ఉండేది. మొన్న పెళ్లిలో కలిసి కూడా వాళ్ళు కూడా అదే గుర్తు చేస్తున్నారు, చేపల కూర అసలు అప్పటి ఫ్లేవర్ అసలు ఎంత వండినా కూడా మాకు రావట్లేదే, అసలు చాలా బాగా ఉండేది fish curry. పెళ్లిలో అదే అడుగుతున్నారు వాళ్ళు, ఫిష్ అసలు ఎప్పుడు తిన్నా అసలు ఆ టేస్ట్ అనేది రావట్లేదు, నీ చేయితో చేసింది అంత బాగుండేది, భలే చేసేది, అసలు ఎట్లా చేసేదో కానీ నువ్వు అంటున్నారండి అందరూ. నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ చేస్తున్నాండి. టమాటా వేస్తున్నా. మూత పెడుతున్నా అండి ఒక టూ మినిట్స్. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దామండి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే కారం ఫోర్ స్పూన్స్ వేస్తున్నా అండి కారం నేను. ఎందుకంటే మనం మ్యాంగో అండ్ చింత చిగురు ఉంది కదండి, పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం, ఇందాక కొంచెం ఉప్పు వేసా కదండి, మళ్ళీ ఇప్పుడు కొంచెం ఒక చెంచాన్నర ఉప్పు వేసిన అండి. ధనియాల పొడి అండ్ జీలకర్ర మెంతుల పొడి, గరం మసాలా అండి. ఇప్పుడు చింతపండు పులుసు చాలా చిక్కగా ఉందండి. Hundred gram one fifty hundred grams ఉంటుందండి ఇది. వాటర్ వేస్తున్నాండి పులుసుకి ఒక గ్లాసు. ఇది మరిగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేద్దామండి. ఏమేమిటి అనేది మూత తీసి చూద్దాం. మంచి మసులుతుంది. ఈ టైంలో కొంచెం అది మిరియాల పొడి వేస్తున్నాండి నేను కొద్దిగా.
వేసేసి ఈ చింత చిగురు ఉంది కదండి, వేసేస్తున్న తర్వాత వేస్తానికి ఏంటంటే మళ్ళీ ఆ ఫిష్ ముక్కలు ముట్టుకుంటే చిదిరిపోతాయండి, అందుకే ముందే వేసేస్తున్నాను. ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసేస్తున్నాను అండి దీంట్లో. వాటర్ కూడా సరిపోతాయండి, ఎందుకంటే ఆల్రెడీ ఫిష్లో కూడా వాటర్ ఉంటుంది కదండి, మనం ఎక్కువ వాటర్ కూడా ఏం పట్టదండి ఆల్రెడీ. మీకు ఈ టైంలో చూసుకోండి, మీకు పులుపు ఉప్పు కారం సరిపోయిందా లేదా. ఒకవేళ సరిపోలేదు అనుకోండి కొంచెం కారం అవి ఉప్పు వేసుకోండి. నాకైతే అన్నీ సరిపోతాయి అనిపిస్తుందండి చూస్తుంటే. ఓకే అండి, అన్ని ముక్కలు మునిగినాయి మంచిగా. ఒక టూ మినిట్స్ మూత పెడదామండి. కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నాండి ముక్కలు అట్లే. ముందేసేదానికంటే ఇప్పుడు వేస్తేనే పచ్చిమిర్చి బాగుంటుందండి. నేను ఎప్పుడైనా ఇలానే వేస్తాను. ఓకే అండి, నేను దీన్ని మూత పెట్టేస్తున్నాండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ అయిపోయిందండి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే కర్రీ అయిపోతుందండి. ఇంకా ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఓకే అండి, మంచిగా అయిందండి. చూడండి మనకి ఇది సరిపోద్ది పులుసు. ముక్క కూడా ఏం చిరగట్లేదు చూడండి, నేను ఎలా కలిపినా కూడా కొంచెం కూడా ఏమీ కాలేదు చూడండి ముక్కకి. ఓకే అండి, నేను ఇప్పుడు ఇంకా అయిపోయింది లాస్ట్ కొత్తిమీర అండ్ కరివేపాకు వేసేస్తున్నాను. వేసేసి స్టవ్ బంద్ చేస్తున్నా అండి. ఇంకా అయింది, ఇది వేడికే ఇది మంచిగా అయిపోతుంది ఒక టూ మినిట్స్.
తినేయడమే ఇప్పుడు. ఇంకా మీ మీ నోరు ఊరుతుందండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఇందులో మనం చింత చిగురు వేసాము, మామిడికాయ ముక్కలు వేసాము అండ్ చింతపల్ చింత పులుసు చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుందండి. నేను బంద్ చేస్తున్నా అండి స్టవ్ని, సరిపోయింది. ఓకే అండి, ఒక ముక్క పెట్టుకుంటున్నా అండి ఫిష్ గ్రేవీ, మామిడికాయ ముక్క. ఓకే అండి, ఓకే అండి, టేస్ట్ చేద్దాం. చాలా బాగుందండి చింత చిగురు, మామిడికాయ, చింత పులుసు సూపర్ కాంబినేషన్ అండి. అసలు చాలా టేస్ట్ ఉందండి. తింటుంటేనే తినాలనిపిస్తుంది అసలు, అంత బాగుందండి, చాలా బాగుంది. ఇలా సేమ్ యాజ్ it is మీరు కూడా అందరు ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, thank you.